జై Varahi Mata. Welcome to my channel Kalyan Sai talks. ఈరోజు మన వీడియోలో మనకి అప్పుల బాధలు ఉండి అప్పు కట్టాలి అంటే మనకి చాలా కష్టంగా ఉన్నప్పుడు మనకి అప్పు తీసుకున్న వాళ్ళు వడ్డీల కోసము మనల్ని హింసిస్తూ ఉంటారు. అంటే ఇంటికి వచ్చి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు. అంటే మనకి చాలామందికి డబ్బులు అందక కట్టలేని పరిస్థితి అనేది చాలామందికి ఉంటుంది. అవసరం కోసం అప్పు చేయవలసిన పరిస్థితి వచ్చినప్పుడు మనము అప్పులు తీసుకొని ఎక్కువ వడ్డీలకు కూడా మనం అప్పులు తీసుకుంటూ ఉంటామండి. ఆ వడ్డీలు కట్టడానికి మనకి కట్టలేని పరిస్థితి కూడా కొంతమంది జీవితాల్లో కలుగుతూ ఉంటుంది. అప్పుడు అప్పుల వాళ్ళు మన ఇంటి మీదకి వచ్చి నానా రకాల మాటలు అనేవి మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో మనకి చాలా భయం వేస్తూ ఉంటుంది. వాళ్ళు ఏమంటారో, మన పరువు ఎలా ఉంటుందో, ఏమవుతుందో అని చాలామంది చాలా రకాలుగా బాధపడుతూ ఉంటారండి. అలాగే ఆరోగ్య సమస్యలు అనుకోకుండా మీద మీదకు వస్తూ ఉంటాయి. ఆపరేషన్ చేయాల్సిన పరిస్థితి కూడా వస్తూ ఉంటుంది. లేదా రకరకాల ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఆరోగ్యం కోసం, ట్రీట్మెంట్ కోసం మన డబ్బులు కావాలి అంటే ఉండవు. ఆ పని చేయించుకోవాలి అంటే ఎలాగా అని చాలామంది డబ్బుల కోసము వెతుకుతూ ఉంటారండి. అలాంటి పరిస్థితుల్లో ఈ చక్కటి మంత్రాన్ని గనక మనము నూట ఎనిమిది సార్లు చదువుకోవడం వల్ల మనకి ఏదో ఒక అమ్మవారు దిగి వచ్చి మనకి చక్కటి పరిష్కార మార్గంని చూపిస్తారు అనడంలో సందేహం లేదండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారో please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులు కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియోలో చూసేది అంతటి చక్కటి పవర్ఫుల్ మంత్రము. అంటే మనం అప్పుల బాధల్లో మునిగి తేలుతున్నప్పుడు మనకు ఒక మార్గము అనేది కలగాలి అన్నా, అప్పుల వాళ్ళు వచ్చేసి ఇంటి మీదకి వచ్చేసి నానా మాటలు అంటారు అని భయపడే క్షణంలో మనకి ఈ మంత్రాన్ని కనుక మనం చదువుకోవటం వల్ల అమ్మవారి దిగి వచ్చి వాళ్ళ మనసు మార్చటము, లేదో మనకి ఏదో రూపాన డబ్బు అనేది అందించటము, లేదా మనం చేసే పనిలో మనకి మంచి విజయం కలిగించడం కోసము అమ్మవారే దిగి వచ్చి మనకి సహాయం చేస్తారు అనటంలో సందేహమే లేదండి. చాలామంది కూడా ఈ మంత్రాన్ని జపించటం వల్ల వాళ్ళ యొక్క ఆర్థిక ఇబ్బందులు వాళ్ళకి అప్పు ఇచ్చిన వాళ్ళు కూడా అర్థం చేసుకొని సజావుగా వాళ్ళు మాట్లాడి తక్కువ అతి తక్కువ కాలంలో మాకు అందించండి అని చెప్పి సజావుగా వెళ్ళే వాళ్ళకు వెళ్ళే రోజులు కూడా వాళ్ళకు వచ్చి కొంతమందికి వచ్చి ఉన్నాయండి. అలాగే ట్రీట్మెంట్ కోసం ఎదురు చూస్తున్నప్పుడు ఏదో ఒక రూపేణ అమ్మవారు మనకి డబ్బు అనేది ఇస్తారు అనడంలో సందేహం లేదండి. ఏదేమైనా సరే మన యొక్క ఆ పరిస్థితుల్ని మనం తప్పించుకోవాలి అంటే ఈ మంత్రము చాలా చక్కగా పనిచేస్తుందండి. ఆ మంత్రము ఏమిటి అంటే ఓం ఐం వారాహి దేవ్యే నమః, ఓం ఐం వారాహి దేవ్యే నమః, ఓం ఐం వారాహి దేవ్యే నమః, ఓం ఐం వారాహి దేవే నమః అనే ఈ మంత్రాన్ని కనుక మీరు చదువుకుంటే కనీసం పదకొండు సార్లు నుంచండి, పదకొండు సార్లు నుంచి నూట ఎనిమిది సార్లు మీ యొక్క తీవ్రతను బట్టి మీరు మంత్రాన్ని జపించండి. ఈ మంత్రాన్ని స్క్రీన్ మీద ఇవ్వటం లేదు, చిన్న మంత్రమే కాబట్టి మీరు ఈజీగా గుర్తుపెట్టుకోగలరు, లేదా రాసుకోండి. ఈ మంత్రాన్ని మాత్రం తప్పకుండా మీ యొక్క ఎలాంటి పరిస్థితుల్లో అంటే అప్పు ఇచ్చిన వాళ్ళకి మనం అప్పు తీర్చలేని పరిస్థితుల్లో ఉండి వాళ్ళు ఎక్కడ ఇంటి మీదకి వచ్చి గలాటా చేస్తారు అనుకున్నప్పుడు ఈ మంత్రాన్ని మీరు చదవండి. తప్పకుండా మీకు ఒక పరిష్కార మార్గము అనేది అమ్మవారు దొరికేలా చేస్తారు. అలాగే ఆరోగ్య సమస్యలతో మనకి చాలా కష్టంగా ఉన్నప్పుడు కూడా ఈ మంత్రాన్ని చదువుకోవటం వల్ల మా అమ్మవారి దిగి వచ్చి మనకు ఒక చక్కటి మార్గాన్ని, సందేశాన్ని, దిశానిర్దేశకం కూడా చేస్తారు అనడంలో సందేహం లేదండి. మనస్ఫూర్తిగా ఆర్తిగా ఈ మంత్రాన్ని చదవండి. తప్పకుండా మీ యొక్క పరిస్థితి నుంచి మీరు బయటపడగలుగుతారు. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel Kalyan Sai Talks. జై వారాహి మాత, జై జై వారాహి మాత.